గణపయ్య, ఈ రోజు నీ పుట్టినరోజు కదా, నీకేం కావాలి?
అందరూ కలిసిమెలిసి ఒకే విగ్రహాన్ని పెట్టి పూజించండి. నేను మీలో ఐక్యతకి కారణమవ్వాలి కానీ గొడవలకి కాదు.
హే కాటుకెట్టిన కళ్ళని చూస్తే కైటులాగా ఎగిరెను మనసే, అయ్య బాబో ఇంతందంగా ఎట్టా పుట్టావే. చేతి గాజులు సవ్వడి చేస్తే చేపలాగా తుళ్ళెను వయసే, తస్సది ఆ గుండెల్లో నా మంటే పెట్టావే.
అరే కలర్ఫుల్ చిలక నీదే కలర్ఫుల్ నడక, ఓ కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా. అరే కలర్ఫుల్ చిలక నీదే కలర్ఫుల్ నడక, ఓ కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా.
అందాల మోనాలీసా ఆ పెయింటింగు నేను చూసా, మరి ఆ సోయగం నీ ముందర ఏ మూలకొస్తాదే. భూగోళమంతా తిరిగా అరే గూగుల్లో మొత్తం వెతిగా, ఇన్ని చమక్కులు తళుక్కులు నేనైతే చూడలేదే. పాల పుంటకి ప్రాణం వస్తే పాల పిట్టకి పరికిని వేస్తే, జాబిలమ్మే జాతరకొస్తే నీలా ఉంటుందే.
అరే కలర్ఫుల్ చిలక నీదే కలర్ఫుల్ నడక, ఓ కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా. అరే కలర్ఫుల్ చిలక నీదే కలర్ఫుల్ నడక, ఓ కలర్ సోడ కొడుతూ నీతో కలర్ ఫోటో దిగుతా.
కొంచెం బీటు మార్చండి రా బాబు. అది ఇప్పుడు వేసుకో.
D J Siraj Smiley.
ఎల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కిల్లా బంగారమ్మ ఎన్నెలొచ్చి నెల్లు పూలే ఇంటి గిన్నెలయ్యేనమ్మో కొమ్ము చాటు అందాలన్నీ పేరంటాలే చేస్తుంటే ఒలమ్మో రావమ్మో ఆగమంటే రేగే సోగాడు ఆగడాల పిల్లోడైనా నీ ఓడు.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
D J D J D J Sai Ganesh Sai Ganesh Ganesh.
Fantastic, super, mind blowing, unbelievable.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా ఉన్నాయి.
మీరు వచ్చిన వేళ విశేషంలో ఇంకొక మంచి స్కిట్ మా వాళ్ళ దగ్గర రెడీగా ఉంది.
Hello hello Sudheer skit ఎందుకమ్మా, ఏదో అంతాక్షరి లాంటిది ఆడదాం.
sir, సూపర్.
జాజి పువ్వు, రోజా పువ్వు.
ఓకే, రోజా పువ్వు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మనసే లాగేసిండు మంచి రోజు లేదన్నాడే. నే కుంకుమలే మారిపోనా, నువ్వు స్నానమాడే పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే. వేరై ఉన్నా నాకీ వేళ నీలో నేనున్నట్టుగా అనిపిస్తుందే కొత్తగా, నా కోసం నేనే వెతికేంతగా.
గువ్వ గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
టపు టపు టపోరి కన్యాకుమారి, టపు టపు టపోరి నా టక్కుట మారి, భద్రాచలం కొండ సీతమ్మ వారి దండ, నా కాలేని అండ దండ. టపు టపు టపోరి కన్యాకుమారి,
టపు టపు టపోరి నా టక్కుట మారి. రాబోయి చందమామ,
యో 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 చందమామ,
రాబోయి చందమామ, సామంతము గల సతికి, శ్రీమంతుడను పతినోయ్, సతిపతి కోరే వరమే నటనలు నేర్చును చాలా.
యో మ్యాన్, యో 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 యో.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్నా తీయనంట, అమ్మ అమ్మ పాడే లాలి పాట, తేనె నూరి పాడేదు అంట.
ఊయలూపే అమ్మ లాలా, ఊపిరి పోసి నూరేలాని.
It's okay. దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
ప్రతి నిమిషము నేను నా మనసు
నువ్వు బాయ్ చెప్పు.
ఏ మాయ చేసావు?
నన్ను నచ్చి ముళ్ళు గుచ్చుకుంటాయి.
అమ్మో, టాలెంట్ చాలా ఉంది.
Good bye.
చిటికలే. ఈ చిటికలేంటి? చప్పట్లు రెగ్యులర్, చిటికలు వెరైటీ.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
స్టార్ట్ చేద్దాం.
మధ్యలో ఎట్ట ఆపమంట?
సెల్ఫీ స్టిక్ పొడుగ్గా.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
అటు చూడు బే.
Tripod, tripod, tripod.
నాకు రాదు ఇది.
ఫ్యాంటాస్టిక్, చాలా బాగా వచ్చింది sir song. The state goes to you only.
పిల్లలు చాలా చక్కగా చేశారు.
ఓకేనా, రెడీయా?
మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నె మూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షి అయినావయ్యా. కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా. స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనావయ్యా. ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే?
రెచ్చిపోదాం. రెడీ.
Fantastic.
Ladies and gentlemen, the show is about to start in.
ఎప్పుడు ఆడుకునేది మనందరూ తెలిసినట్టే దంశరాట్ సార్.
నాకంత అదృష్టం.
ఇంకా చెప్పు, ఇంకా ఓల్డ్ ఆ సంవత్సరంలో తీశారు.
కాదా?
కాదు కాదు, నాకు అర్థమైంది. ఆయన పేరేంది?
కాకపోతే
ఇంకా
మాకెందుకు కట్టుకుంటే అదే అనుకున్నాం, మాకెందుకు?
A few moments later.
ఏం కదా? వామ్మో, నువ్వెంతసేపు కైమా కొట్టుకుంటా పూడ్చుకుంటా ఇదే ఉంటివే, మాకంటే తెలిసింది.
కాదు గురు, రీల్స్ లో మనము మీ బాబాయ్ని ఎలా చంపామంటే ఇలా ఇలా వస్తుంది చూసా భూమి రంగు అలా చెప్తుంది.
ఫోన్ మాట్లాడుతున్నారా?
సినిమా పేరా?
అదేందో చెప్పు.
ముద్దు.
ముద్దు కాదు,
సీక్రెట్. నాకు రహస్యం. రహస్యం కాదు కాదు, దాపరికమా?
ఒకటి చెప్పనా?
ఇంకా ఆ ఊపులో అక్కకి చెప్పింది ఆంటీ, ఇంకా మాట చెప్పింది ఆ ఊపులో.
అదే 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 దగ్గరికి వచ్చా.
ఏం డబ్బా దగ్గరకా?
నాకేనబ్బా
నీకు మాత్రమే
నీకు కాదు, మీకు మాత్రమే చెప్తా. నేను నీకు ఒకటి చెప్పనా?
కాదు,
మీకు
వాళ్ళు చెప్పేశారు. అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు, అమ్మకు పెట్టు.
మాకు అసలు వినపడలే. పెళ్లి
ఏయ్,
పెళ్లి నీళ్ళ పెళ్లి పెళ్లి వాటర్ పోసుకుంటాం కదా వసంతాలు. ఇప్పుడు పోసుకోవట్లేదు, ఒకప్పుడు పోసుకునేవాళ్ళు. మేము చిన్నప్పుడు తెగ కూర్చోనే చెప్పండి.
ఎదవా.
Number one student, number one student, number one.
రే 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 రే.
ట్రై చేయండి, ట్రై చేయండి.
మీరు మీ వారు
మీ పిల్లలు
అమ్మ నాన్న ఒక కూతురు, అమ్మ నాన్న ఒక అమ్మ నాన్న ఒక అమ్మాయి, అమ్మ నాన్న
ఆంటీ బాగా చెప్పాలి ఇప్పుడు. ఇప్పుడు
గోవర్ధనమ్మ కళ్ళు కనపడ చెవులో చెప్పమ్మా.
కాదు ప్రణవ పూజ.
హనుమంతుడు, సాయి, తేజ. ఐదు అక్షరాలు.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపుద్రా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
తిక్కల్, మ్యాడ్, తిక్కల్, కల్, కల్కియా, తిక్క.
సూపర్.
డైలాగ్ అన్నా
నేను ఎందుకని అత్త అల్లుళ్ళు
ఆ, తీసుకో. ఎప్పుడైనా నీకు
అల్లుడా మజాకనా?
అల్లుడా మజాకా.
అమ్మాయి చెప్పింది ముందు, ముందు అమ్మాయి చెప్పింది.
ఫ్లాష్ ఏమో తెలియదు.
దేవుడా.
గుద్దుకోండి. ఏ అన్ని సినిమాలు ఉన్నాయమ్మా గుద్దుకుండే. జెర్సీ కాదు. ఎవడు అక్క?
దగ్గర దాకా వచ్చావురా నువ్వు. ఎవడు?
Seven six five four Two one Majili.
M S Dhoni. మజిలీలో first గుద్దుగాడు వాడిందమ్మా. ఏమొచ్చింది చెప్పండి?
Palash nineteen seventy.
Palasa.
చెప్పు.
లవ్ ప్రేమ, లవ్ జీరో లవ్ జీరో ప్రేమ హండ్రెడ్ పర్సెంట్ లవ్.
ప్రేమేనా?
అమ్మ ప్రేమ, అమ్మ ప్రేమ.
సుశీలానా?
అదే బుడ్డమ్మ, బుడ్డమ్మ ఉంది చూడు. ఏ నువ్వు ఆఫీస్ కూర్చొని చేస్తావరక్క? ఇంట్లో
అదే జానునే సినిమా పేరు.
ఒరే ఒరే
మా వైపు అంత తెలివైన వాళ్ళు ఉన్నారమ్మా.
ఏంది? కమాన్.
లేఖ, లెటర్, పత్రం, కొత్త సినిమా.
కమాన్.
సాంగ్
ఒక పదం.
కాదు, ముందు వినండి.
స్త్రీ. ఇది మా మా చం మర్డర్ కాదు, మా చంపేశారు.
అమ్మ ఆంటీ నోట్లో చెప్పేసింది.
మా మావ చంపేశారా?
ఒరే
చంపేశారు. మా కాల్ చేశారు. మా కాల్
టైం చూడు.
దహనం.
బావాడు సింపుల్ గానే చెప్తున్నాడు వాడన్నీ.
వాడు ముందే ఈ యాప్ చూసుంటాడు.
మీరు కదరా పెట్టి.
మా ఈజీగా వచ్చిన కష్టం.
చెప్పు.
Love story, love Love today, love దారి.
ప్రేమ. ప్రేమ దారా, ప్రేమ దారా.
చెప్పు, మేము మనకి చెప్పు చెప్పు. లవ్
ప్రేమ ఓకే.
లవ్.
చిన్న మైక్ స్విచ్ ఆఫ్.
వే.
అర్థం కాలేదు, గాలిలో చెత్తగా తెలిసింది. ప్రేమ ఓకే.
దారి దారి వే వే.
తెలుగేనా?
బాగా
తెలుగేనా? ప్రేమికుల
టూ వన్ ప్రేమనగర్. ప్రేమనగర్.
నగర టంట ఎందుకు అంటారు?
అమ్మా వాడికి తెలుగు అర్థం కాదు, కొంచెం చెప్పండి. తెలుగు మీడియం. అబ్బా
మూతి కదిలితే మూతి మీద కొడతా.
మా ఉందా? మా ఇంటికి మా ఉందా? కాదు, అవతల ఇంటికి. మా
ఫైవ్ త్రీ టూ వన్.
వాళ్ళమ్మ ముగ్గేసిందంట చేతులు.
అనురాధ అనురాధ.
ఒరే అసలు ఎక్కడ ఉందిరా నీకు? ఆ ఎక్కడ వచ్చిందిరా దానిలో?
అను
సారీరా, దానిలో అంత మీనింగ్ ఉందని నాకు ఇప్పుడు తెలియలేదు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
లేదు. ఏ, మీరు ఇంకా ఏ
మహారాణి. కిరీటం కిరీటం.
గద్ద గద్ద గద్ద.
దూతన ఇంగ్లీష్ లో చెప్పాలి. దూతని ఏమంటారు ఇంగ్లీష్? కాదు కాదు, ఏంజల్. ఏంజల్.
కొంచెం కాదు చూపి కాదు, ఏంజల్ చెప్పింది.
బాబ్స్ దా వచ్చేయ్. చంద్రలేఖ, చిత్రలేఖ, చంద్రలేఖ చెప్తాడా? ఈజీ గురువు.
దేవుడు.
వాన వాన వాన.
వర్షం, వర్షం.
నేమ్ షాప్ అన్ని
పుత్రుడా.
కాలేజెస్ లో ఉంటాయి, స్కూల్స్ లో.
గాయత్రియా?
క్యాంటీన్.
అమ్మా తినేదంటారా ఎప్పుడు?
లైబ్రరీ, లైబ్రరీ.
తెలుగు.
గ్రంథాలయం.
గ్రంథాలయం.
ఏ మా వాడు అన్ని బాగానే కనుక్కుంటున్నాడు.
వినాయక విగ్రహదాత పి రామిరెడ్డి గారు, జి ప్రశాంతి ఐదు వేల నూట పదహారు రూపాయలు, చెన్నారపు రాము మూడు వేల నూట పదహారు రూపాయలు, వి విష్ణుమూర్తి గారు మూడు వేల నూట పదహారు రూపాయలు, గూడూరి ప్రసాదరావు మూడు వేల నూట పదహారు రూపాయలు, ఎస్ సుధార్ సుధీరా ఎస్ సుధీర్ మూడు వేల నూట పదహారు రూపాయలు, సదాశివరావు గారు సునీత మూడు వేల పదకొండు రూపాయలు, మర్రిబోయిన కోటేశ్వరి మూడు వేల రూపాయలు, ఉండేల శ్రీకాంత్ మూడు వేల రూపాయలు, హేమీమా రెండు వేల నూట పదహారు రూపాయలు, శైలజ పదిహేను వందలు, మర్రిబోయిన నాగేశ్వరరావు వెయ్యి పదహారు రూపాయలు, ఎన్వివి రవితేజ ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి, ఆదూరి కృష్ణమోహన్ ఐదు వందల పదహారు రూపాయలు, టి శ్రీనివాసరెడ్డి ఐదు వందల రూపాయలు, గంగా భవాని ఐదు వందల రూపాయలు, జి రాజేష్ ఐదు వందల రూపాయలు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అడివి మనిషిని తల్లి, అర్థం కాలే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అలాగే రేపటి కార్యక్రమానికి గులాము అలాగే టపాసులు ఇచ్చిన దాత శ్రీలత గారు.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు పంచనండి. జరగండి జరగండి జరగండి, సారులో ఒకటైన సారు వచ్చనండి.